నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మన కన్యా రాశి వారి కోసం బాబా గారు చెప్పినటువంటి అద్భుతమైనటువంటి విషయాలు మనం తెలియజేసుకుందాం. తప్పకుండా కన్యా రాశి వారు ప్రతి ఒక్కరూ కూడా చూడవలసినటువంటి అద్భుతమైనటువంటి వీడియో అండి. అలాగే కన్యా రాశి కిందకు వచ్చే నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు, అలాగే హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే చిత్త నక్షత్రం 1, 2 పాదాలు మనకి కన్యా రాశి కిందకు వస్తాయి. మరి బాబా గారు చెప్పిన విషయాలు పాయింట్ వేరేజ్‌గా మనం చూసుకున్నట్లయితే మొట్టమొదటి పాయింట్ ఏంటంటే, మన జీవితంలో మన కోసం తప్ప, మన జీవితంలో మన కోసం తప్ప ఇతరుల కోసం మన జీవితాన్ని భగవంతుడు ఇచ్చేడా అన్నట్టుగా ఉంటుందండి మన జీవితం అంతా కూడా. మనం చిన్నప్పటి నుంచి చూసుకున్నట్లయితే ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో చూసాం. కానీ ఒక సమయం వచ్చిన తర్వాత ఇంట్లో ఒక కుటుంబ పెద్దగా మొత్తం బాధ్యతలన్నీ కూడా మన భుజస్కంధాల మీద వేసుకొని, అన్నదమ్ముల చదువుల దగ్గర నుంచి, చెల్లెళ్ళు మ్యారేజ్‌ల దగ్గర నుంచి కుటుంబ బాధ్యతలన్నీ కూడా నెరవేర్చుకొని, ఒకటి, ఒకటి, ఒకటి చూసుకొని వాళ్ళకి రెక్కలొచ్చి ఎగిరిపోయి నువ్వెవరివి అన్న స్టేజ్‌కొచ్చేదాకా కూడా భగవంతుడు మనకి కళ్ళట తెరిపించినటువంటి కన్యా రాశి వారికి. తర్వాత నీ కోసం నువ్వేం చేసుకున్నావని వెనక్కి తిరిగి చూసుకుంటే 50 ఏళ్ల వయసు కనిపిస్తది కన్యా రాశి వాళ్ళకి. చూడండి. నీ కోసం నువ్వు ఏం చేసుకున్నావని చూసుకుంటే నీ 50 ఏళ్ల వయసు కనిపిస్తాదే తప్ప, నీ వెనక ఒక్క రూపాయి డబ్బు గాని, ఆస్తి గాని, ఇల్లు గాని ఏవి కనిపించదు. మన అనుకునే వారందరూ కూడా మనకి వెన్నుపోటు పొడవడం. నా అనుకునే వారందరూ కూడా రక్త సంబంధీకులు కూడా మన సుఖంలో ఉండేటప్పుడు అందరూ కూడా మన దగ్గరికి చేరి మన చేత సహాయం పొందిన వాళ్ళందరూ కూడా మన దగ్గర లేదు అనేసరికల్లా కనీసం ఫోను కూడా లిఫ్ట్ చేయలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కన్యా రాశి వాళ్ళకి. మరి మన జీవితంలో భగవంతుడికి ఎన్నో కోరికలు కోరుకున్నాం. భగవంతుడికి మనం ఎన్నో పూజలు చేసుకుంటుంటాం. ఎందుకంటే ఆధ్యాత్మికంగా ద్వాదశ రాశుల్లో మొత్తం మనం చూసుకున్నట్లయితే మాత్రం కన్యా రాశి వాళ్ళే ముందుంటారు. ఎందుకంటే ప్రతిరోజు ప్రతి నిత్యం కూడా భగవంతుని యొక్క నామస్మరణతోటి ఇంట్లో కూడా దీపధూప నైవేద్యాలు చేసుకుంటూ, గుడిలో దర్శనాలు చేసుకుంటూ, ఉపవాసాలు ఉంటూ మన జీవితాన్ని మనం ఇంతగా త్యాగం చేసుకుంటూ ఉంటున్నామంటే, అందుకే గరుడ పురాణంలో కూడా మనకి చాలా విషయాలు తెలియజేయడం ఏంటంటే, కన్యా రాశి వాళ్ళకి ఎప్పుడూ కూడా మనశ్శాంతి కరువై ఉంటుంది. ఎప్పుడు కూడా మనసు ఎప్పుడు కూడా ఆందోళనకరం ఉంటుంది. విపరీతమైన ఆలోచన, అలాగే నిద్ర తక్కువ, ఎప్పుడు కూడా ఏదో ఒక ఆలోచన, అది మన కోసం కాదండి, మన కుటుంబ సభ్యుల కోసం, వాళ్ళకి ఎలా ఉంది, వాళ్ళకి ఉద్యోగాలు ఎలాగా, వీళ్ళకి ఎలాగా ఎలాగ, మన కుటుంబం కోసం మన కోసం ఆలోచించేది చాలా తక్కువ కన్యా రాశి వాళ్ళు. మన జీవితంలో ఎన్నో అనుకుంటాం, ఎన్నో సమస్యలు వస్తుంటాయి. కానీ మన జీవితంలోని మన కోసం మనం ఆలోచించుకొని మన కోసం మన ప్రయత్నాలు ఏమైనా చేసామా, మన కుటుంబం కోసం మనం ఏమైనా దాచుకున్నామా అంటే మాత్రం ఏది ఉండదండి. ఎప్పుడూ కూడా నలుగురిలో సంఘంలో గౌరవం, అలాగే నలుగురిలో మర్యాద, అలాగే మంచివాడు అనేటువంటి ఒక గొప్ప బిరుదు. ఈ 3 మనం జీవితాంతం కూడా ఉంటాయే తప్ప మనం సంపాదించుకునేదైతే మాత్రం చాలా తక్కువేనటండి. మరి మనకి ఆ భగవంతుడి యొక్క ఆశీర్వాదం ఈ సెప్టెంబర్ నెల నుంచి కూడా సుమారుగా 7 నెలలు అంటే మనం ఎన్నాళ్ళు పడ్డటువంటి కష్టానికి అంటే సుమారుగా 2020 నుంచి మనం ఎన్నైతే ఇబ్బందులు పడుతున్నామో అది సుమారుగా 2021, 22, 23, 24 ఆర్థిక పరంగా అవనివ్వచ్చు, మనశ్శాంతి పరంగా అవనివ్వచ్చు, మోసాలు, కష్టాలు, బాధలు ఇవన్నీ కూడా గత 4, 5 సంవత్సరాల నుంచి ఎన్నో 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 చూసుకొని వచ్చాము. కానీ మనకి ఆ విఘ్నేశ్వరుడి యొక్క దయతో, ఆ విఘ్నేశ్వరుడు ఒక అదృష్టాన్ని తీసుకొచ్చి మన చేతుల్లో పెట్టినట్టుగా మన జీవితంలోని అనేక రకమైనటువంటి మార్పులు ఈ సెప్టెంబర్ నెల నుంచి కూడా సుమారుగా 7 నెలలు అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ మనకి మన జీవితంలో మనం ఏ పని కూడా నాకు అవ్వట్లేదని బాధపడే వారందరికీ కూడా, ఎందుకంటే మనకి నరఘోష, నరదిష్టి కూడా విపరీతంగా ఉంటుంది మన మీద. దీని వలన మన కుటుంబంలోని అనేక రకమైనటువంటి సమస్యలు, ఇబ్బందులు, గొడవలు, బాధలు ఇవన్నీ ఎక్కువైపోతున్నాయి. కానీ ఇవన్నీ కూడా తొలగిపోయి మన జీవితంలో ఆ విఘ్నేశ్వరుడు విజ్ఞానాన్ని అన్నీ కూడా మనకు తొలగించి, ఇదిగో నీకు అద్భుతమైనటువంటి భవిష్యత్తు ఉంది. 7 నెలల కాలంలో పిల్లల ఎడ్యుకేషన్ అద్భుతంగా ఉంటుంది. అలాగే పిల్లలకి మంచి మంచి ఉద్యోగ అవకాశాలు, అలాగే పిల్లలకి మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, వాళ్ళ ఆరోగ్యం బాగుండడం, అలాగే దీనికి తోడుగా మన ఆర్థిక పరిస్థితి కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే మనకి ఎన్నో అప్పులు చేసుకున్నాం, ఇబ్బందులు పడుతున్నాం. ఎందుకంటే మనకు వచ్చే సంపాదనకి అలాగే మనకి అయ్యే ఖర్చుకి చాలా డిఫరెన్స్ అన్నమాట. అంటే బయట నుంచి కూడా అప్పు చేసి మనం చాలా విషయాలు అంటే మనం ఏదో లగ్జరీగా ఖర్చు పెట్టడం, మనకు ప్రతిదానికి ఉపయోగపడేదానికి ఖర్చు పెడుతుంటాం. కానీ మరి మనకు ఆదాయం లేనిది ఖర్చు పెట్టాలి. ఉదయం లెగిసిన దగ్గర నుంచి కూడా మన జేబులో నుంచి రూ. 500 నోటు, 500 నోటు, 500 నోటు తీస్తూనే ఉన్నాం కానీ పెట్టడం అనేది కుదరటం లేదు. మరి ఇక నుంచి కూడా మనకి ఆ విఘ్నేశ్వరుడి దయతోటి మన ఆదాయం అనేది పెరుగుతుంది. ఖర్చులు, అనవసరమైనటువంటి ఖర్చులన్నీ కూడా మనం తగ్గించుకుంటాం. అలాగే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మన ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. మరీ ముఖ్యంగా ఆరోగ్యం, స్త్రీల యొక్క ఆరోగ్యం ఇంకా బాగుంటుంది. ఎందుకంటే మనకు తెలిసిందే, ప్రతిరోజు కూడా ఏదో ఒక రకమైన హెల్త్ ప్రాబ్లం. ఈ రోజు బాగుంది అనుకునేది ఏదీ లేకుండా ఎప్పుడు ఏదో ఒక హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి పాపం చాలా ఇబ్బందులు పడుతున్నారు. తిరగని హాస్పిటల్ లేదు, తిరగని గుడి లేదు. కానీ ఈ ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారందరికీ కూడా ఈ సెప్టెంబర్ నెల నుంచి కూడా కొంచెం ఆరోగ్యం అనేది కుదుట పడడం అనేది జరుగుతుంది. అది క్రమేపీ క్రమేపీ 7 నెలల కాలంలో కూడా చాలా బరువు అంటే గుండెల మీద ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తగ్గి, మనకి ఎప్పుడైతేనండి ఆర్థిక పరంగా ఎప్పుడైతే బావుంటుందో ఇంట్లో స్త్రీలకి కూడా చాలా ఆరోగ్యం బావుంటుందండి. మన కుటుంబంలో ఎప్పుడైతే ఆర్థిక పరిస్థితులు బాగోలేక, లేకపోతే మన భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వచ్చో, లేదంటే మన హ్యాబిట్స్ వల్ల మన ఆరోగ్యాన్ని మనం పాడు చేసుకుంటూ ఉంటే, స్త్రీలకు అసలు మనసు ఎప్పుడు కూడా బాగోదండి. ఎందుకంటే భర్త ఎప్పుడైతే సంతోషంగా ఉన్నాడో భార్య ఆ రోజంతా సంతోషంగా ఉంటది. భర్త ఎప్పుడైతే దిగాలుగా ఉన్నాడో ఆ భార్యకి పాపం ఏం చెయ్యాలో తోచదు. పిచ్చిదైపోతదండి పాపం. అంత ప్రేమ భర్త అంటే మీనరాశి వాళ్ళకి, సారీ kanya rasi వాళ్ళకి. అంత ప్రేమ భర్త అంటే. ఎందుకంటే వాళ్ళిద్దరి జీవితాల్ని కూడా మనం చూసుకున్నట్లయితే ఒక ముడిపెట్టినట్టుగా భగవంతుడు ఒకళ్ళ కోసం ఒకళ్ళ జీవితాలను ఇచ్చినట్టుగా, ఒకళ్ళ కోసం ఒకరికి ప్రేమనిచ్చినట్టుగా అంత అద్భుతమైన చెట్టు. అందుకే కదా వీళ్ళ కుటుంబం మీద నరఘోష, నరదిష్టి కూడా పడడానికి కారణం కూడా ఉంది. మరి ఇలాంటి పరిస్థితుల్లోని మన జీవితం అంతా కూడా చాలా సంతోషాలు, ఆరోగ్యం బాగుండడం, పిల్లల భవిష్యత్తు బాగుండడం. ఇలా మనం నక్షత్రాల ప్రకారంగా ఉత్తరాషాఢ నక్షత్రం, సారీ ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాల వారికి చూసుకున్నట్లయితే మాత్రం మంచి ఉద్యోగ అవకాశాలు, ఆర్థిక పరిస్థితి బాగోవడం. అలాగే హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి ఆరోగ్యం బాగుండడం, దీనికి తోడుగా మంచి ఆర్థిక పరిస్థితి మెరుగవడం, కొత్త ఇల్లు కానీ, వాహనం కానీ, లేదంటే వస్తువులు కానీ కొనుక్కోవడం. అలాగే చిత్తా నక్షత్రం 1, 2 పాదాల వారికి ఆరోగ్యం బాగుండడం, ఆర్థిక పరిస్థితి, ఉద్యోగ అవకాశాలు, మంచి మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, ఆర్థిక వృద్ధి, వ్యాపార వృద్ధి, అలాగే మనకు రావాల్సిన డబ్బు అంతా మన చేతికి అందడం కానీ, మనకున్న అటువంటి అప్పులన్నీ కూడా తీర్చేయడం కానీ, అలాగే మనకి ఏదైనా సరే కొంచెం ఇంట్లో ప్రాబ్లం అయ్యో, లేదంటే గోల్డ్ తాకట్టు పెట్టడమో, లేదంటే కొంచెం పేపర్స్ ఏవైనా సరే డాక్యుమెంట్స్ ఏవో బ్యాంకుల్లో పెట్టడం, ఇలా రకరకాల ఇబ్బందులన్నీ పడ్డం. కానీ అవన్నీ కూడా తీర్చేసుకోగలుగుతాము. వచ్చే లక్ష్మి, ఆ ధనలక్ష్మిని మన ఇంటికి రప్పించుకుంటాము. ఆ ధనలక్ష్మి మన ఇంటికి, ఆ విఘ్నేశ్వరుడు మన ఇంటికి పంపించడం, మన ఇంట్లో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా, గండాలన్నీ కూడా తొలగిపోయి మన జీవితం, మన కుటుంబం అంతా కూడా ప్రశాంతమైనటువంటి జీవితంలోకి మనకు మళ్ళీ మనకు అద్భుతమైనటువంటి జీవితాన్ని భగవంతుడు ప్రసాదిస్తాడు. అందుకే ప్రతి ఒక్క చాలా విషయాలు, చాలా విషయాలు మనం చెప్పుకోవాలి. కానీ నక్షత్రాల ప్రకారంగా కూడా ఒక అద్భుతమైనటువంటి వీడియో చేసుకుందాం దీని తర్వాత వీడియో. అందుకే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. అలాగే మనకి ఎవరైనా సరే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేయండి కూడా. ఉంటానండి, మీ దిలీప్. జై శ్రీరామ్.